Welcome to Just a Minute Jesus. కీర్తన 119:31. యెహోవా, నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీకుమంటూ రచయిత దేవునికి మొరపెడుతున్నారు. ఎవరైతే దేవుని యొక్క శాసనాలను హత్తుకొని వాటి ప్రకారం జీవించి ఇతరులకు మాదిరికరంగా ఉంటారో దేవుడు అంచెలంచెలుగా ఉన్నత స్థలముల మీద ఆశీర్వదించేవాడిగా ఉన్నాడు. ఏమాత్రము సిగ్గుపడనీయక తలగా ఉంచేవాడిగా ఉన్నారు. అనేక మంది భక్తులు యోసేపు కానీ, మొర్దెకై కానీ, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు మరియు దానియేలు జీవితంలో దేవుడు వారిని తలగా ఉంచడం జరిగింది. ఎన్ని అవమానాలు, ఎన్ని శ్రమలు వచ్చినప్పుడు కూడా వారి జీవితంలో ఆశాభంగం లేకుండా దేవుడు అద్భుతాలు, ఆశ్చర్యకార్యం జరిగించడం జరిగింది. మన జీవితంలో కూడా ఆశాభంగం కలగకుండా ఉండాలంటే మనము దేవుని యొక్క సత్యాన్ని, విధేయతను గట్టిగా కోరుకోవాలి, వాటి చొప్పున జీవించాలి, వాటిని ఏమాత్రం కూడా జార విడుచుకోకూడదు. ద్వితీయోపదేశకాండ 28వ అధ్యాయంలో దేవుని యొక్క ఆజ్ఞలు పాటించే వారిని దేవుడు తలగా ఉంచేవాడుగా ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.